నమస్తే, నేను మీ వాసాల లక్ష్మణ. ఇప్పుడే ఒక విషయం చాలా ఆలస్యంగా తెలిసింది మనకు. సిరిసిల్ల ప్రాంతంలో తంగలపల్లిలో సతీష్ అనే నేత కార్మికుడు మొన్న మంగళవారం నాడు ఆత్మహత్య చేసుకున్నాడట. మన దాకా వచ్చేసరికి కొద్దిగా ఆలస్యమైంది. నాకు తెలంగాణ వెంటనే అక్కడున్న కొద్దిమంది మన వాళ్ళకి ఫోన్ చేసిన, అన్న ఏంది ఈ విషయం అని అంటే, ఆ పూర్తి విషయాలు తెలియదు కానన్నా అతను మాత్రం గతంలో నేత కార్మికుడు అని చెప్పిండ్రు. అదేవిధంగా నేత కార్మికులారా, దయచేసి నేను మీ అందరికీ ఏం చెప్తున్నా అంటే, ఇట్లా ఆత్మహత్యలు చేసుకోకండి అయ్యా. మేము ఈ విధంగా మీరు ఆత్మహత్య చేసుకోగానే మీకు ఏదో సపోర్ట్ చేయాలని చెప్పి మేము ఈ విధంగా ముందుకు వస్తుంటే మేము ఆత్మహత్యలు ప్రోత్సహిస్తున్నామేమో అని నాకు అనిపిస్తుంది. దయచేసి ఎవరు ఆత్మహత్యలు చేసుకోవద్దు. అదేవిధంగా ఏంటంటే మేము ప్రతిసారి చెప్తున్నాం, నేత కార్మికులారా దయచేసి మీ ప్రతి సమస్యను మా దృష్టికి తీసుకురండి, సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేద్దాం మీ సమస్యల పరిష్కారానికి అని చెప్తున్నాం. సమస్యలు చెప్పడానికి భయపడతారు కానీ ఇట్లా ఆత్మహత్యలు చేసుకుంటారు. ఇట్లా మీరు ఆత్మహత్యలు చేసుకుంటే మీ కుటుంబాలు రోడ్డున పడతాయి, మీ పిల్లలు అనాథలు అవుతారు. ఇట్లా ఆ మాత్రం ఆలోచించకపోతే ఎట్లా? దయచేసి నేత కార్మికులారా, అక్కడ సిరిసిల్ల లోపల రాజకీయ కక్షల వల్ల నేత పరిశ్రమ స్తంభించిపోయింది వాస్తవమే, అది మనకు తెలుసు. కానీ కొద్దిగా ఓపిక పట్టండి, లేదా కుటుంబ గగనం అవుతే వేరే పని చేయండి కొద్ది రోజులు. కానీ ఇట్లా ఆత్మహత్యలు చేసుకొని మీ కుటుంబాన్ని రోడ్డున పడేయద్దు. మీ కుటుంబం ఎంత బాధపడుతుందో అంతకంటే ఎక్కువ మేము బాధపడతాం మీ పద్మశాలి బిడ్డలుగా, అవును కదా మిత్రులారా? అదేవిధంగా నేను ప్రభుత్వానికి నేను ఒక విషయం అడగదలుచుకున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ రాగానే సిరిసిల్ల నేత పరిశ్రమపై కక్ష కట్టింది, మొత్తం వ్యవస్థ స్తంభించిపోయింది. అప్పుడే చెప్పినాం, ఇట్లా రాజకీయ కక్షలు చేయకండి, నేత కార్మికులు పొద్దంతనే పనిచే పొద్దంతా పనిచేస్తేనే కుటుంబాలు గడిచే పరిస్థితి వాళ్ళది, బక్క పరిశ్రమ జీవులు, వారిపైన రాజకీయ కక్షలు వద్దు, ఆ పరిశ్రమ యథావిధిగా ప్రారంభించండి అంటే వాయిదాల మీద వాయిదాల మీద వాయిదాలు పెడుతూ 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 ఇక్కడ దాకా వచ్చిండ్రు. పొన్నం ప్రభాకర్ గారు, అన్న గత ఉగాదికి ముందు చెప్పినావు నువ్వు, ఉగాది తెల్లారి నుంచి మూడు వందల అరవై రోజులు పని కల్పిస్తామని, ఏది కల్పించినావు అన్న? ఆ బతుకమ్మ చీరలు అవి నాసి రకమో మొన్నో ఏదో రకమో, ఆ నేత కార్మికులకు పది నెలలు పని దొరుకుతుండే, ఆ వ్యవస్థ బంద్ చేస్తుంది, బంద్ చేసి ఏదో ఇందిరా మహిళా శక్తి చీరలు అంటారు, అవి కూడా ఏది అది కూడా కేవలం చెప్పడానికి తప్ప చేతుల్లో కనిపిస్తలేదు. ఈ ఆర్ఎండి ఏర్పాటు చేసినామంటున్నారు. ఆ పేపర్లో వార్తలు చూస్తే చూసే వాళ్ళకు అరే కాంగ్రెస్ ప్రభుత్వం చేనేత కార్మికులకు ఎంతో చేస్తుందనే విధంగా వార్తా కటింగ్లు వస్తున్నాయి, ఆ విధంగా రాయించుకుంటున్నారు. అక్కడికి వెళ్ళి చూస్తే ఏమీ లేదు. ఇది కాదు కదా, ఇది కాదు కదా. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏం చెప్తున్నా అంటే ఈ విధంగా చేయకండి మీరు.
మేము ఎట్లా మేము నిశ్శబ్దంగా ఉంటామనుకుంటున్నాం? మీరేమన్నా మీరు ఏమనుకుంటున్నారు? పద్మశాలి బుద్ధిమంతులు గిట్లే అనుకుంటుంది. ఇప్పుడు పద్మశాలి బుద్ధిమంతులు ఏ ఏడ్చి ఊకుంటారు, ఏడ్చి ఊకుంటారు అనుకుంటున్నా మీరేమన్నా? అవి పాత రోజులు, ఈ రోజులు కావు. బరాబరి ప్రతిదానికి నిలబడి కొట్లాడతాం మేము. కాంగ్రెస్ ప్రభుత్వానికి చెప్తున్నా, మీ ప్రభుత్వం ఒత్తిడితోనే మా నేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకోవడం మొదలుపెట్టిండ్రు. అప్పటి నుంచి చెప్తున్నాం. ఇప్పటికి ఒక సిరిసిల్లోనే ముప్పై మంది నేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు. వారికి నష్టపరిహారం అందించడం లేదు. మరో నేత కార్మికులు ఆత్మహత్య చేసుకోకుండా ఆ పరిశ్రమను యథావిధిగా నడిచే విధంగా తయారు చేయడం లేదు. అంటే మీరు ఏమనుకుంటున్నారు? నేను కాంగ్రెస్ ప్రభుత్వానికి చెప్తున్నా, ఇదే విధంగా కుట్రపూర్తి చర్యలు చేస్తూ ఏదో ప్రగల్భాలు చెప్పుకుంటూ వార్తలు రాయించుకుంటూ పెద్ద పెద్ద వార్తలు రాయించుకుంటూ జిందాబాద్ కొట్టించుకుంటాం అంటే పద్మశాలమైన మేము ఊరుకునే ఊరుకునే ప్రసక్తి ఉండదు.